Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. శివుడి 19 అవతారాలలో వీరభద్ర అవతారం గురించి ఇవాళ తెలుసుకుందాం. వీరభద్రుడు శివుడి యొక్క అత్యంత శక్తివంతమైన మరియు ఉగ్రమైన రూపాలలో ఒకడు. ఈ అవతారం దక్ష యజ్ఞాన్ని నాశనం చేయడానికి మరియు సతీదేవి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ఉద్భవించింది. వీరభద్రుడు కోపానికి, ధర్మానికి మరియు విధ్వంసానికి ప్రతీక. దక్ష యజ్ఞం మరియు సతీదేవి ఆత్మాహుతి. బ్రహ్మదేవుని కుమారుడు దక్ష ప్రజాపతి ఒకసారి ఒక గొప్ప యజ్ఞాన్ని నిర్వహించాలని నిర్ణయించుకుంటాడు. ఈ యజ్ఞానికి ముల్లోకాలలోని దేవతలు, ఋషులు మరియు ఇతర ప్రముఖులను ఆహ్వానిస్తాడు. కాని తన అల్లుడైన శివుడిని మరియు తన కుమార్తె అయిన సతీదేవిని మాత్రం ఆహ్వానించడు. దక్షుడు శివుడిని ద్వేషిస్తాడు, ఎందుకంటే శివుడు తనను అగౌరవపరిచాడని భావిస్తాడు. యజ్ఞం గురించి తెలుసుకున్న సతీదేవి తన తండ్రి ఇంటిలో జరుగుతున్న కార్యక్రమానికి ఆహ్వానం లేకపోయినా వెళ్లాలని కోరుకుంటుంది. శివుడు ఆమెను వారించి, ఆహ్వానం లేకుండా ఎక్కడికి వెళ్లకూడదు అని చెబుతాడు. కాని సతీదేవి పట్టుబట్టడంతో శివుడు ఆమెను పంపిస్తాడు. దక్ష యజ్ఞం జరుగుతున్న ప్రదేశానికి చేరుకున్న సతీదేవిని దక్షుడు ఏమాత్రం గౌరవించడు. పైగా శివుడిని నిందిస్తూ దక్షుడు తీవ్రమైన మాటలు మాట్లాడతాడు. తన భర్తను తన తండ్రి నిందించడం చూసి సతీదేవి తీవ్రంగా బాధపడుతుంది. తన భర్తపై జరిగిన అవమానాన్ని తట్టుకోలేక ఆమె అక్కడే ఆత్మాహుతి చేసుకుని ప్రాణాలు వదిలేస్తుంది. వీరభద్రుడి ఆవిర్భావం. సతీదేవి మరణ వార్త విన్న శివుడు తీవ్ర కోపంతో రగిలిపోతాడు. ఆయన కోపం ఎంత భయంకరంగా ఉంటుందంటే, శివుడు తన జటను పెకిలించి నేలపై కొట్టగా, ఆ జట నుండి వీరభద్రుడు అనే ఉగ్రరూపం ఉద్భవిస్తుంది. వీరభద్రుని రూపం చాలా భయంకరంగా ఉంటుంది. నల్లని రంగు, అనేక చేతులు, చేతిలో ఖడ్గం, శూలం, త్రిశూలం వంటి ఆయుధాలు మరియు కపాలం ధరించి ఉంటాడు. వీరభద్రుడితో పాటు శివుడి గణాలు కూడా పుడతాయి. శివుడు వీరభద్రుడిని మరియు గణాలను దక్ష యజ్ఞాన్ని నాశనం చేయమని ఆదేశిస్తాడు. దక్ష యజ్ఞ విధ్వంసం. శివుడి ఆజ్ఞ ప్రకారం వీరభద్రుడు మరియు గణాలు దక్ష యజ్ఞం జరుగుతున్న ప్రదేశానికి వెళ్లి విధ్వంసం సృష్టిస్తారు. అక్కడ ఉన్న దేవతలు, ఋషులు భయంతో పారిపోతారు. దక్షుడు వీరభద్రునితో యుద్ధం చేయాలని ప్రయత్నిస్తాడు. కాని వీరభద్రుని శక్తి ముందు నిలబడలేకపోతాడు. వీరభద్రుడు తన ఖడ్గంతో దక్షుడి తల నరికివేసి యజ్ఞకుండంలో వేస్తాడు. ఆ తరువాత దక్షుడిని మరియు మిగతా దేవతలను శిక్షించి యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేస్తాడు. దక్షుడికి పునర్జన్మ. తరువాత దేవతలంతా శివుడిని శాంతపరచడానికి వచ్చి జరిగినదానికి క్షమించమని వేడుకుంటారు. అప్పుడు శివుడు శాంతించి దక్షుడిని తిరిగి బతికించడానికి అంగీకరిస్తాడు. అయితే దక్షుడి తల దొరకకపోవడంతో శివుడు దక్షుడి శరీరానికి ఒక మేక తలను అమర్చి తిరిగి ప్రాణం పోస్తాడు.
ఈ విధంగా వీరభద్రుడు సతీదేవికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకొని శివుడికి ఉన్న అపారమైన శక్తిని, కరుణను నిరూపించాడు. వీరభద్ర అవతారం దుష్టశక్తులను నాశనం చేయడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి ఉద్భవించిన శివుడి శక్తివంతమైన రూపం. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.